లక్ష్మిదేవి అనుగ్రహం కోసం శుక్రవారం ఇలా చేస్తే దశ తిరగడం ఖాయం. ఉప్పు నీటితో స్నానం, పచ్చ కర్పూర హారతి. లక్ష్మీదేవికి శుక్రవారం అంకితం చేయబడింది. ఈ రోజున అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల తప్పకుండా ఆమె అనుగ్రహం లభిస్తుందని భక్తుల నమ్మకం. అందుకే శుక్రవారం రోజు ప్రత్యేకంగా భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజిస్తూ ఆరాధిస్తూ ఉంటారు. అయితే శుక్రవారం రోజు లక్ష్మీదేవికి పూజ చేసేవారు ప్రత్యేక పద్ధతులు పాటించడం వల్ల అమ్మవారి అనుగ్రహం కలిగి సమస్యల నుంచి విముక్తి పొందవచ్చు. అయితే లక్ష్మీ అనుగ్రహం కోసం శుక్రవారం రోజు ఎలాంటి పద్ధతులను అనుసరించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దృష్టి దోషాలు ఉన్నాయి అనుకున్నవారు అవి తొలగిపోవడం కోసం ప్రతి శుక్రవారం స్నానం చేసే నీటిలో కొంచెం ఉప్పు వేసుకుని స్నానం చేయాలి. ఇల్లు తుడిచేటప్పుడు కూడా ఉప్పు వేసి తుడవడం వల్ల నరఘోష, దృష్టి దోషాలు తొలగిపోతాయి. శుక్రవారం లక్ష్మీదేవిని ప్రత్యేకమైన అభీష్ట సిద్ధి కోసం పూజించే వారు ఉపవాసం ఉండడం మంచిది. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తరువాత భోజనం చేసి ఉపవాసాన్ని విరమించవచ్చు. శుక్రవారం ఉపవసించి లక్ష్మీదేవిని పూజించడం వలన ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. సిరి సంపదలు, ఆకస్మిక ధన లాభాలు కావాలి అని కోరుకునేవారు శుక్రవారం 108 తామర పూలతో శ్రీలక్ష్మీదేవిని అష్టోత్తర శతనామాలతో పూజిస్తే ఆ ఇంట సిరి సంపదలు తాండవిస్తాయని పండితులు చెబుతున్నారు. శుక్రవారం రోజు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన బియ్యం పరమాన్నం నైవేద్యంగా సమర్పిస్తే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. అలాగే అమ్మవారి సంతోషిస్తుందని చెబుతున్నారు. ఎవరైనా తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులతో ఉంటే వారు శుక్రవారం బ్రాహ్మ ముహూర్తంలో తమ ఇంట్లో శ్రీచక్రాన్ని ప్రతిష్ఠిస్తే ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడవచ్చు. జీవితంలో వీరికి ఎన్నడూ డబ్బుకు లోటుండదని చెబుతున్నారు. అలాగే శుక్రవారం సాయంత్రం సమయంలో శ్రీ మహాలక్ష్మీదేవికి పచ్చ కర్పూరంతో హారతి ఇస్తే ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించవని చెబుతున్నారు. ప్రతి శుక్రవారం కనకధార స్తోత్ర పారాయణం చేయడం వలన ఇంట్లో సుఖశాంతులు, ఐశ్వర్యం కలుగుతుంది. శుక్రవారం దీపాలు పెట్టే వేళ ముత్తైదువులకు తాంబూలం ఇవ్వడం వలన ఆ ఇల్లు ఎప్పుడూ అష్టైశ్వర్యాలతో కళకళలాడుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.